దేవునికి స్తోత్రం. ప్రియమైన వార్లారా, రక్షకుడును ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో మనము బ్రతకాలి అంటే, ఉన్నతమైనటువంటి స్థానాలు అధిరోహించాలి అంటే, మన కుటుంబము, మన బిడ్డలు, మన బంధువులు, మనమందరము అభివృద్ధి పథంలో పయనించాలి అంటే మంచి జ్ఞానము అవసరమండి. మంచి జ్ఞానము మనకు ఉండినప్పుడే ఎప్పుడు ఏ పని చేయాలో, ఎలా చేయాలో, ఎక్కడ చేయాలో మనకు అర్థమవుతుంది. అదే వివేక జ్ఞానం అంటారు. మంచి జ్ఞానము లేకపోతే, సరి అయిన తెలివితేటలు మనకు లేకపోతే, మనము ఎక్కడ వేసిన గొంగలి లాగే అక్కడే మనం ఉండిపోతామండి. అయితే అట్టి మంచి జ్ఞానమును మనము సంపాదించుకోవటం చాలా అవసరం అండి. ఈ లోకంలో ఈ లోక సంబంధమైన జ్ఞానాలు ఉన్నాయి. అనేక రకాల జ్ఞానం, దెయ్యాల జ్ఞానం, డీమన్ నాలెడ్జ్ ఉంది. డీమన్ నాలెడ్జ్ కాదండి, డివైన్ నాలెడ్జ్ కావాలి. దేవుని వద్ద నుంచి వచ్చేటటువంటి జ్ఞానం మనకు కావాలి. ఆ జ్ఞానమే మనల్ని బలపరుస్తుంది, మనల్ని ఆశీర్వదిస్తుంది, ఉన్నతమైనటువంటి వారిగా సంఘములో పేరు ప్రఖ్యాతులు కలిగినటువంటి ప్రముఖులుగా మారుస్తుందండి. అయితే ఆ జ్ఞానము మనకు ఎలా లభిస్తుంది అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే, పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడి రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు తన దాసుని ద్వారా. కీర్తనల పుస్తకము 111వ కీర్తన 10వ చరణం మనం చూసినట్లయితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటూ ఉన్నది. యెహోవాయందలి భయము జ్ఞానమునకు మూలము, ఆయన శాసనములు అనుసరించి వారందరూ మంచి వివేకము గలవారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. యెహోవా యందు భయము జ్ఞానానికి మూలం అంటండి. ఏ మనుష్యుడైతే దేవుని యందు భయము కలిగి ఉంటాడో, దేవుని యొక్క కట్టడలను, ఆజ్ఞలను, విధులను, ఈ వాక్యమును అనుసరించి నడుస్తూ ఉంటారో, భయము కలిగి ఆయన సన్నిధిలో ఉంటారో, అలాంటి మనుషులకు దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడండి. అలాంటి మనుషులకు దేవుడు వివేకాన్ని అనుగ్రహిస్తారండి. అప్పుడు వాళ్ళు మంచి జ్ఞానం పొందుకొని ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, ఏ సందర్భంలో ఎలా రియాక్ట్ అవ్వాలో అటన్నిటిని గురించి వారు తెలిసి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రవర్తించి కొన్ని సమస్యల నుంచి తప్పించబడతారు, కొన్ని వేదనల నుంచి తప్పించబడతారు, కొన్ని అననుకూలటువంటి పరిస్థితుల నుంచి తప్పించబడి క్షేమకరంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇప్పటి వరకు నీకు జ్ఞానం లేదేమో, నీ పిల్లలు జ్ఞానంగా లేరేమో, నీ ఇంట్లో జ్ఞానం లేక అవస్థలు అస్తవ్యస్తంగా ఉన్నారేమో, దేవుని యందు భయము కలిగి ఉండండి. ఆయన కట్టడలు మీరు అనుసరించినప్పుడు దేవుడు మిమ్మల్ని జ్ఞానముతోనూ వివేకముతోనూ నింపుతారు. అప్పుడు ఏ పని ఎలా చేయాలో, ఎక్కడ ఎట్లా చేయాలో, ఏ విధముగా దాన్ని సక్సెస్ చేసుకుని అభివృద్ధి పాఠంలో నడవాలో మనకు అర్థమవుతుంది.
తద్వారా మనము, మన కుటుంబాలు, మన బిడ్డలు దీవించబడి ఆశీర్వాదకరంగా ఉంటారు. ఇట్టి కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.